అన్న, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఏ ఆయన పెట్టిన సంక్షేమ పథకాల్లో ఏమేమి మీరు లబ్ధి పొందారు?
మేమా fee reimbursement, fee fee reimbursement ఏ అన్నీ వచ్చినాయి. యాభై రాలే,
ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయాల వ్యవస్థ కానీ ఎలా పని పనితీరు ఎలా ఉందన్న మీ గ్రామంలో?
మంచిగా ఉంది కదా, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
అప్పుడు అంతకుముందు chandrababunaidu గారి పరిపాలనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏమేమి తేడాలు చూశారు?
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది. అబ్బా, వాళ్ళు ఇంటికాడ పొద్దున్నే వచ్చేసి పింఛన్ ఇచ్చిపోతారా? అన్ని రకాలు ఇచ్చిపోతారు. ఏ ఏంటి కొరుకుతావు ఏందండి టీవీ అది?
చెప్పండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అన్న?
ఎట్లా చెప్తాం అప్ప ప్రజలు కదా,
ఇది కూటమితో వస్తున్నారు కదా, మరి ఓట్లు చీలే అవకాశం ఏమైనా ఉందంటారా?
అది ఏది చెల్తా ఎవరికి చేసే వాళ్ళు ఒకరికి చేస్తారు అంతే.
మరి pawankalyan కూటమి వేస్తుంది, janasena వల్ల కొంచెం ప్లస్ అవుతుంది అంటున్నారు కదా, మరి ఆయన విషయంలో
ఈ మా కల్లా అయితే లేదు, మా ఏరియా రాప్తాడు ఏరియా అయితే లేదు.
ఇక్కడైతే ఓకే ఓకే.
అక్కడెక్కడ ఉందేమో, ఇక్కడైతే లేదు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
నాకైతే జగన్ వస్తే బాగుంటుంది.
ఇంకొక చిన్న మాట అన్న, రేపు పద్దెనిమిదో తారీఖున మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తా ఉంటున్నారు రాప్తాడులో.
అవు
ఆ మేనిఫెస్టోలో ఇప్పుడు దాకా వచ్చిన పథకాల కంటే ఇంకా ఎక్కువ ఉంటాయి, మంచిగా ఉంటాయి అనుకుంటున్నారు. అందులో ఫలానాది ఉంటే మా రైతులకి లేకపోతే ఇట్లాంటి వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుంది లేకపోతే ఏంటనేది మీకేమైనా అనిపిస్తుంది?
మేలే కదా, ఎరువులు అన్నీ తగ్గించాలా, ఏదైనా రైతుకు సబ్సిడీ ఇలా పండించాలి, లేకపోతే ఏడ కష్టంగా ఉంది కదా. ఎక్కడ మందు ముట్లు చాలా పెరిగినాయి.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరు అవుతున్నారు?
Jaganmohan Reddy.
Okay.
Please subscribe dot news.